ఆహా, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఎగ్స్ వేసి ఇలా వండితే ఉంటుంది సూపర్. ఇలా ఎగ్ తీసుకొని చక్కగా ప్లేట్లో వేసుకొని అన్నం పెట్టుకొని ఇలా ఎగ్ కర్రీ వేసుకుంటే సూపర్. వేడి వేడి అన్నంలోకి ఎగ్ కర్రీ, ఆహా నైస్. ఇంకేముంది, తినడమే. రిచ్, చాలా బాగుంది.
ఏముంది, ఏం లేదు.
ఇలా పచ్చిమిర్చితోని సింపుల్గా ఎగ్ కర్రీ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తినాలి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. నాకైతే ఈ ఎగ్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. పచ్చిమిర్చితోనైతే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇంకేముంది, టేస్ట్ చేయడమే. కొద్దిగా అంత తిందాము. ఆహా, సూపర్ ఉంది పచ్చిమిర్చి ఎగ్ కర్రీ, సూపర్, చాలా బాగుంది. ఇంకేముంది, తినడమే. లాగిచ్చేద్దాం. ఎగ్ కర్రీ ఉడుకుడుకు అన్నంలోకి చాలా బాగుంది, సూపర్ నైస్.